సాయంకాలం చల్లని వేళ. ఓ ఈ సాయంకాలం కాదు, మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం ఎండని వేళ. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికైనా వెళ్ళే ముందు ఆలోచించుకోవాలి. రూల్ నెంబర్ 1, బండి స్టార్ట్ చేయాలి. ఓకే, స్టార్ట్ చేసా. నాకు ఎందుకో ఈరోజు SVM car కేర్కి వెళ్తే బాగుంటుందేమో అనిపించింది. ఎందుకు అని అంటే చాలామంది అన్న నువ్వు కార్లు చూపిస్తున్నావు అని కార్లు కొన్న తర్వాతకి సర్వీసింగ్ సెంటర్ కూడా ఉంటే బాగుంటుందని అన్నావు కాబట్టి కేవలం నీ గురించే అద్భుతమైన కార్ సెంటర్ ఇది. చాలా అంటే చాలా పెద్దది. ఇటు మన కీసర నుంచి ఇటు మన మాదాపూర్, బేగంపేట్, బంజారా హిల్స్ ఎటు తిరిగినా కానీ ఇంత పెద్ద కార్ కేర్ సెంటర్ దొరకదు, కనబడదు, చూడలేరు. మీరు చూడొచ్చు, రైడ్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈ ప్లేసెస్ మీరు ఇక్కడ కనబడితే మెన్షన్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అన్న చెప్పడం మర్చిపోయినా, ఇప్పటిదాకా ఎవరు కామెంట్ కొడతలేరు, లైక్ కొడతలేరు, షేర్ కొడతలేరు, సబ్స్క్రైబ్ కొడతలేరు, కొంచెం కొట్టండి అన్న. ఇగో మాటల్లో పడేసరికి SVM car care సెంటర్కి వచ్చేసాం. ఇది ఎక్కడో లేదు, మల్లాపూర్ గోకుల్ నగర్. కింద నంబర్ మెన్షన్ చేసిన కాల్ చేయండి. మీ ఎట్లాంటి కార్ మారుతి 800 నుంచి బెంజ్, ఆడి, BMW వరకు సర్వీస్ చేస్తూ ఉంటారు. నిజంగా అంటే నిజంగా చాలా బాగుంటుంది. ఇక్కడ మన రాజశేఖర్ రెడ్డి అన్న, ఇంకా మన పురుషోత్తం రెడ్డి అన్న, ఇద్దరు బ్రదర్స్ అనమాట. వాళ్ళిద్దరే చూసుకుంటూ ఉంటారు. ఇక అలా హడావిడిగా లేచి బ్రేక్ఫాస్ట్ చేసి బండి వేసుకొని బయలుదేరా కేవలం మీ గురించి. అలా స్టాండ్ వేసి దిగి స్లో మోషన్లో చూసేసరికి ఓకే మెరిసిపోతుంది. లోపల చాలా కార్లు ఉన్నాయి. ఇక్కడ చెప్పడం మర్చిపోయి, ఇక్కడ కార్లు అమ్మడమే కాదు కొనడము, కస్టమర్స్కి సేల్ చేయడం కూడా ఆప్షన్ ఉందన్నమాట. అండ్ కార్ సర్వీసింగ్ సెంటర్ ఉంది పెద్దది. ఇక్కడ మీరు చూసినట్టయితే చాలా డిఫరెంట్ అనమాట. ఒక దగ్గరనే కార్ వాష్ ఉంది, కార్ డికేర్ ఉంది, కార్కి సంబంధించిన టైర్లు ఉన్నాయి, అలైన్మెంట్ ఉంది, కార్ డెంటింగ్ పెయింటింగ్ ఉంది. అన్న ఒక దగ్గరనే. మీకు ఇంత పెద్దది ఎక్కడా కనబడి ఉండదు. డెఫినెట్గా మీరు విజిట్ కావాలి. ఒకసారి సర్వీసింగ్కి ఇచ్చిరంటే మీరు మళ్ళీ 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 అక్కడికి వెళ్తూ ఉంటారు. స్లో మోషన్లో చూడండి ఒకసారి, చాలా బాగుంది. నాకైతే నిజంగా నచ్చింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ కారు ఉంది, మీ కార్ అద్దం పగిలిపోయింది, ఎక్కడికి వెళ్తారు? SVM car కేర్కి వెళ్ళండి. ఇప్పుడు మీ కార్ ఉంది, మీ కార్ పెయింటింగ్ పోయింది, ఎక్కడికి వెళ్తారు? SVM car కేర్కి వెళ్ళండి. మీ కార్ టైర్ పంచర్ అయింది, ఎక్కడికి వెళ్తారు? SVM car care. మీ కార్ వాషింగ్ చేయాలి, ఎక్కడికి వెళ్తారు? SVM car care. ఇప్పుడు మీ కార్ సర్వీసింగ్ చేయాలి, ఎక్కడికి వెళ్తారు? SVM car care Mallapur. ఒక సైడ్ చూడండి, ఇది సర్వీసింగ్ సెంటర్ పాయింట్ అనమాట. ఇక్కడ తీసుకొచ్చి పెట్టేస్తే మన వాళ్ళు సర్వీసింగ్ అనేది ప్యూర్గా, క్లియర్గా, క్లారిటీగా చేస్తారనమాట. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే చాలా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఛానల్ ఇంకా చాలా అప్డేట్స్ ఉంటా ఉంటాయి. అప్పుడప్పుడు చూస్తూ ఉండండి, షేర్ చేయండి, కామెంట్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇట్లా సపోర్ట్ చేయకపోతే ఎట్లన్నా చేయండి అన్న. లోపలైతే చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి, చాలా అంటే చాలా కార్స్ ఉన్నాయి. చాలా కార్స్ బయట పెట్టేస్తారు, సర్వీస్ అయిపోయి. చాలా అంటే చాలా కస్టమర్స్ వచ్చి ఇక్కడే సర్వీసింగ్ చేయించుకుంటారు. డైలీ రొటీన్ కస్టమర్స్ వస్తూ ఉంటారు అనమాట ఇక్కడికి.
అన్న నమస్తే, అందరు ఎట్లున్నారు? బాగున్నారు అనుకుంటున్నా. చాలా మందికి ఉన్న క్వశ్చన్ మార్క్ ఏంటంటే, మా దగ్గర కార్లు ఉన్నాయి, ఆ కార్లు ఇంకా కొత్తగా తయారు కావాలి, మా కార్లకి కొంచెం పెయింటింగ్ పోయింది, కొంచెం మా కార్లు ఇంజన్ ప్రాబ్లం ఉన్నది, లేకపోతే మా ఇంజన్ సీజ్ అయింది, లేకపోతే మా కార్లకు టైర్ల ప్రాబ్లం వచ్చినది, మా కార్కి డెంట్ పడ్డది అంటే సొట్ట పడ్డది, ఎట్లా క్లియర్ చేసుకోవాలి, లేకపోతే మా కార్ లోపల ఉన్న స్క్రీనింగ్ చక్కగా కనబడతలేదు, మొత్తం కార్ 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 అంటే అందరు కార్లు ఉన్నాయి కాబట్టి కార్లకు ప్రాబ్లం ఏంది, ఎక్కడికి వెళ్ళాలి, ప్రాపర్ సొల్యూషన్ ఏంది అనుకున్న వాళ్ళందరికీ ఇటు మన కీసర్ నుంచి అటు కొండాపూర్ వరకు, అటు మాదాపూర్ నుంచి ఇటు ఘట్కేసర్ వరకు ఒకటే solution, SVM Carcare solution. Mallapur Gokul Nagar కింద ఫోన్ నెంబర్ మెన్షన్ చేసిన ఫుల్ వీడియో చూస్తే మీకు అద్భుతమైన ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మీ కార్ తీసుకురండి, కంపల్సరీ మీ కార్కి ఉన్న ప్రాపర్ సొల్యూషన్ వీళ్ళు మెన్షన్ చేస్తారు అనమాట. ఎందుకంటే గత 25 ఇయర్స్గా సక్సెస్ఫుల్గా రన్ చేపిస్తారు. ఇది మన రాజశేఖర్ రెడ్డి అన్న ఇంకా పురుషోత్తం రెడ్డి అన్న వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నదనమాట. వాళ్ళే ఇక్కడ ప్రాపర్ మొత్తం చూసుకుంటున్నారు అనమాట. వాళ్ళ కింద ఉన్న స్టాఫ్ మొత్తం చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్స్. కార్ తీసుకొచ్చిన తర్వాతకి ఇంజన్ మీకు సీజ్ అయినా, టైర్ల ప్రాబ్లం వచ్చినా, ఏమొచ్చినా మీరు కార్ తీసుకొచ్చి సర్వీసింగ్ అయిపోయిన తర్వాతకి మళ్ళీ కార్ వాష్కి ఎక్కడికో తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఇక్కడే మన కార్ సర్వీస్ కూడా ఉందన్నమాట. మీరు ఫుల్ వీడియో స్కిప్ కొట్టకుండా చూస్తే కంపల్సరీ అద్భుతమైన విషయాలు తెలుస్తూ ఉంటాయి. SVM Carcare Mallapur servicing తీసుకురండి. ఒకసారి మీరు తీసుకొస్తే ప్రతి మంత్, ప్రతి 3 మంత్స్కి ఒకసారి సర్వీస్ ఇక్కడికే ఇస్తారు. మీకు డౌట్ ఉంటుంది కార్ అనేది మేము అక్కడ తీసుకెళ్ళాలని, లేదు ఇక్కడ నుంచి పర్సన్ కూడా మీ ఇంటికి పంపిస్తారు. జస్ట్ మీరు కాల్ చేయండి, contact SVM Carcare Mallapur, A to Z solution, SVM Carcare solution. Full video చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Love you.
Welcome to SVM Carcare. So vehicle A vehicle అయినా కానీ 80,000 నుంచి 1 lakh kilometre వరకు టైమింగ్ బెల్ట్, మన పెట్రోల్ వెహికల్కి అయితే టైమింగ్ బెల్ట్ ఉంటుందండి, డీజిల్ వెహికల్కు టైమింగ్ చైన్ ఉంటుంది. కంపల్సరీ 80,000 నుంచి 1 lakh kilometre వరకు మీరు టైమింగ్ చైన్ అయినా కానీ టైమింగ్ బెల్ట్ అయినా చేంజ్ చేసుకోవాలి. ఈ కస్టమర్ ఏంటంటే ఇప్పుడు 1,50,000 తిరిగింది, టైమింగ్ బెల్ట్ చేంజ్ చేయలేదు. అయితే రన్నింగ్లో వెహికల్ ఆఫ్ అయిపోయిందండి, రన్నింగ్లో వెహికల్ ఆఫ్ అయిపోయింది, ఇక టైమింగ్ బెల్ట్ మొత్తం కట్ అయిపోయింది. ఈ టీత్స్ ఉంటాయి కదా, ఈ టీత్స్ మొత్తం కట్ అయిపోయినాయి. ఇవన్నీ కట్ అయిపోయి వెహికల్ స్టార్ట్ కావట్లేదు, రన్నింగ్లో ఆగిపోయింది వెహికల్. ఇప్పుడు రన్నింగ్లో ఆగిపోయినందుకు టైమింగ్ బెల్ట్ కొత్త బెల్ట్ వేసాము, బెల్ట్ వేసిన తర్వాత కూడా స్టార్ట్ కావట్లేదు. అయితే ప్రాబ్లం ఏమవుతుందంటే రన్నింగ్లో టైమింగ్ బెల్ట్ కట్ అయిపోతే హెడ్ వాల్స్ బెండ్ అయిపోతాయి, వాల్స్ బెండ్ అయిపోయి పిస్టన్లు కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఏం చేయాలంటే హెడ్ ఇంజిన్ మొత్తం ఓపెన్ చేయాల్సిన పరిస్థితి ఉంటుందండి. మామూలుగా టైమింగ్ బెల్ట్ వేసుకుంటే మనకు పెద్ద ఖర్చు కూడా ఏం కాదు, 5,000 to 6,000 వరకు అంటే ఖర్చు వస్తుంది. ఇప్పుడు మొత్తం ఇంజిన్ ఓపెన్ చేసి దాదాపు 50,000 దాకా ఖర్చు వస్తుంది. మీరు కూడా ఇలాంటి పొరపాట్లు చేయకండి. కంపల్సరీ 80,000 నుంచి 1 lakh kilometre వరకు టైమింగ్ బెల్ట్ కానీ టైమింగ్ చైన్ కానీ చేంజ్ చేసుకుంటే మంచిదండి. Okay, thank you.
నేను చెప్పాను కదా, కార్ అనేది డెంటింగ్ అంటే మీ కార్కి సొట్టబడ్డ చిన్న, ఇప్పుడు చాలామంది ఇష్టపడి కలర్ కొనుక్కుంటూ ఉంటారు కదా, ఆ కలర్కి ఏమైనా స్క్రాచెస్ పడ్డా సుట్టబడ్డా కానీ SVM Carcare Mallapur Gokul నగర్లో ప్రాపర్ సొల్యూషన్ అనేది ఉంది. ఏం చేస్తారంటే దాన్ని మొత్తం మీకు క్లియర్గా మళ్ళీ కొత్తగా మార్చేస్తారు కార్ని. ఇప్పుడు చూడొచ్చు మీరు, ఆన్లైన్ ఏం చేస్తున్నారంటే దాన్ని మొత్తం క్లీన్గా చేస్తున్నారు అనమాట. కార్కి సొట్టబడ్డా అంట, ఆ సొట్టను అనేది ఏదైతే సొట్టు ఉందో ఆ సొట్టను క్లీన్ చేస్తున్నారు, అంటే I mean dent.
చూడండి ఎంత అబ్జర్వ్ చేయండి ఒకసారి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఇగో ఇయ్యనేమో మొత్తం పెయింటింగ్ కొట్టేసి ఆ కారు కస్టమర్ ఫేవరెట్ కార్ అంట, ఆ కార్కి ఏదో పెయింటింగ్ ఇట్లా ప్రాబ్లం వస్తే చేసేసి. అంటే ఎందుకు అట్లా పేపర్ పెడుతున్నారంటే గాలి అనేది కొంచెం లోతుగా అలా అలా తగిలితే కార్ అనేది ఇంకొంచెం షైన్ అవుతుంది అనమాట. దానికి సంబంధించి డస్ట్ పడకుండా వాటికి క్లియర్గా పెడుతున్నారు అనమాట. దాని ద్వారా మీ కార్ మరింత అందంగా మెరుస్తుంది. So visit to SVM Carcare Mallapur.
నాకు తెలుసు హైదరాబాద్ number 1 car service centre ఎక్కడ ఉందని అడిగితే SVM Carcare Mallapur అని నేను గట్టిగా చెప్పగలుగుతా. Because of చూడండి, ఇప్పటిదాకా మీరు చూసిందంతా కార్ లోపల car servicing, car wash, car లోపల ఉన్న పార్ట్లు ఎట్లా క్లీన్ అయితే పార్ట్ ఎట్లా క్లీన్ చేస్తారు, ఎట్లా సెట్ చేస్తారు అని. ఇప్పుడు ఇది వచ్చేసి కార్ డెకర్స్ అనమాట. ప్రతి పార్ట్ దొరుకుతుంది. మీరు కార్ సర్వీస్ ఇప్పుడు ఎక్కడైనా కార్ సర్వీస్ సెంటర్ తీసుకెళ్ళినప్పుడు కార్ సర్వీస్ చేసిన తర్వాతకి ఒక పార్ట్ కావాలంటే మళ్ళీ దుకాణం పోయి తెచ్చుకోవాలి కదా. మన SVM car care మల్లాపూర్లో ఇలాంటి టెన్షన్స్ ఉండవు. ఇవి మొత్తం కార్ సంబంధించిన పార్ట్లు అనమాట. దుకాణం కూడా కింద ఉన్నది, ఇగో దగ్గర రండి ఒకసారి. ఈ మొత్తం కార్కున్న స్క్రీన్స్ ఆండ్రాయిడ్ ఉంటాయి, ఇంకోటి హై ఎండ్ సిస్టమ్స్ కూడా ఉంటాయి అనమాట. దానికి స్పీకర్ల నుంచి మన పిన్ను, చిన్న చిన్న బ్లూటూత్ పిన్నులు, పెద్ద పెద్ద స్క్రీన్లు, మిర్రర్లు, గ్లాసెస్లు, టైర్లు, ఇంకా ఎట్లాంటి క్వశ్చన్ మార్క్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. SVM Carcare Mallapur ఇగో చూడండి, రిమోట్ కంట్రోల్లు, కార్కి ప్రతి పార్ట్ ఏది కావాలన్నా కానీ మీ క్వశ్చన్ మార్క్ ఉండొద్దు అని చెప్పేసి SVM Carcare Mallapur తీసుకొచ్చిన. కింద ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళకి కాల్ చేయరు, ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు. ఇంకెందుకు టెన్షన్ పడుతున్నారు, రండి SVM car కేర్కి. ఇది చివరి భాగం అన్నమాట. SVM Carcare Mallapur టైర్లు, మెయిన్ కార్ నడిచే టైర్లకు సంబంధించి మీకు తప్పకుండా ఏ టైర్ అంటే ఆ టైర్, మారుతి 800 టైర్ నుంచి బెంజ్, ఆడి, పెద్ద పెద్ద కార్లకు కూడా టైర్లు ఇక్కడ దొరుకుతూ ఉంటాయి అనమాట. సర్వీస్ కూడా జరుగుతూ ఉంటుంది. మీరు క్లియర్గా ఏ కార్ని ఎట్లా చూపిస్తే బాగుంటుంది, ఆ కార్ని ఎట్లా మోడిఫై చేస్తే, అంటే I mean ఆ కార్కి ఇంకెంత కొత్త టైర్ తగిలిస్తే బాగుంటుంది, ఆ కార్ని ఇంకెట్లా వాష్ చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనతో మనం ఎప్పుడు రాకెట్లా దూసుకుని పోతూ ఉంటారు అనమాట. ఇక్కడ చూడొచ్చు, కార్ తీసుకొచ్చిన తర్వాతకి ఇట్లా పెట్టి కింద ఉంది కదా, కింద నుంచి వాళ్ళు అది పెట్టి కింద మొత్తం క్లీన్ చేసి కింద దాన్ని మెకానిక్ చేసి మొత్తం కార్ని ఫ్రెష్గా చేస్తారు అనమాట. వెనకాల కూడా చూడొచ్చు, అక్కడ కార్స్ ఉన్నాయి, అక్కడ టైర్స్ ఉన్నాయి. సో SVM కార్కి వచ్చే ముందు మీరు క్వశ్చన్ మార్క్ పెట్టుకోకండి, రండి కార్ సర్వీస్ చేయించుకోండి, తీసుకొని వెళ్ళండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కొట్టండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. Love you.